తమిళనాడు ఆ చెన్నై నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరం అవతలికి తెలియని ప్రాంతానికి వెళ్ళి రిటర్న్ ప్రయాణమై ఛార్జీకి డబ్బులు లేని స్థితిలో వేరేవాడు ఇచ్చిన డబ్బులు తీసుకొని ఛార్జీకి పెట్టుకొని వస్తున్న మార్గంలో డబ్బులు ఏం చేయాలో ఎటు పోవాలో ఎలా చేయాలో ఏమీ తెలియని పరిస్థితుల్లో ఎవరో ఒక అనామకులాగెక్కి అంతా తమిళ భాష మాట్లాడే మనుషుల మధ్యలో తెలుగులో నన్ను బలకరిచ్చాడు రెండు చేతుల్లో ఆహార పదార్థాలు ఉన్నాయి చెన్నైలో రైలు దిగిన తర్వాత మళ్ళీ ట్రైన్ ఎక్కిచ్చి టిక్కెట్ తీసుకోవాకు అని చెప్పాడు ఎందుకు తీసుకోవద్దంటే నేను రైల్వే అధికారినిలే అన్నాడు నేను చేరాల్సిన గమ్యం వరకు దారి పొడవున నాతో మాట్లాడుతూ నాకు ఆకలి అయినప్పుడల్లా ఆహార పదార్థాలు అందిస్తూ రెండు ప్యాకులు రెండు ప్యాకులు తినలేక తెచ్చా ప్రయాణం బయలుదేరేటప్పుడు కన్నీరు పెట్టుకున్న ఛార్జీ కూడా డబ్బులు లేవు ప్రభా నా పరిస్థితి ఏందని నాతో నడిచాడు ప్రయాణం చేశాడు నాకు ఆహార పదార్థాలు ఇచ్చాడు నాకు పైసలు లేవే అన్న చింతగలగను ఇలా నేను చేరాల్సిన గమ్యస్థానం సమీపంలోకి వచ్చి ముందు ఆయన దిగాడు తర్వాత వచ్చే స్టేషన్లో నువ్వు దిగమన్నాడు మమ్మల్ని ఎవరు అడ్డగించాల ఎవరు ప్రశ్నించాలా ఎవరు టికెట్ అడగాలి ఎవరు ఆక్షేపించాల మరి ఎవరై ఉంటారు నన్ను మాట్లాడింది నన్ను పలకరించింది నా కడుపు నింపింది ఛార్జిగా పైసలు లేకపోతే ఆయన నా పక్క నుండి నడిపించి తీసుకొచ్చింది ఎవరై ఉంటారు నేను నా ప్రభు అనుకుంటున్నాను